హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, చెల్లూరు గొట్లం బైపాస్ రోడ్డు ఇది. బైపాస్ రోడ్డుకి ఆనుకునే south east corner, bit number one fifty six, రెండు వందల గజాలు. ఉడా లేఅవుట్, రెండు వందల గజాలు, రెండు రోడ్లు. ఇది ఈస్ట్ వెస్ట్ రోడ్డు, ఇది north south road. Just two hundred metres Chelluru Gotlam కొత్త బైపాస్. ఉడా అప్రూవ్డ్ లేఅవుట్. బిట్టుకు రెండు వైపులా రోడ్డే, ఈస్ట్ వెస్ట్ రోడ్డు ఇది, నార్త్ సౌత్ రోడ్డు ఇది. వెంచర్ కూడా వెంచర్. బిట్ నెంబర్ వచ్చి వన్ ఫిఫ్టీ సిక్స్.